BRS MLC Kavitha bail petition పై సర్వత్రా ఉత్కంఠ నడుస్తోంది. ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో అరెస్టై తిహార్ జైల్లో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత బెయిల్పై నేడు సర్వోన్నత న్యాయస్థానంలో విచారణ జరగనుంది. Delhi liquor policy C B I, E D కేసులో బెయిల్ మంజూరు చేయాలంటూ సుప్రీంకోర్టులో కవిత పిటిషన్ వేశారు. ట్రయల్ కోర్టు, హైకోర్టులు తన బెయిల్ పిటిషన్లను తిరస్కరించడంతో పాటు ఆమె సుప్రీంకోర్టును ఆశ్రయించారు. గత విచారణలో ఈడీ కౌంటర్ దాఖలు చేయకపోవడం పట్ల సుప్రీంకోర్టు అసహనం వ్యక్తం చేసింది. ఇరవై రెండవ తేదీ కల్లా కౌంటర్ దాఖలు చేయాలని ఈడీని సుప్రీంకోర్టు ఆదేశించింది. ఇక హైకోర్టులో కేసు డైరీ ఉండగా కౌంటర్ దాఖలు చేసేందుకు ఎందుకు ఆలస్యమైందని ప్రశ్నించింది. ఇక Kavitha bail పిటిషన్ పై విచారణ జరగనున్న నేపథ్యంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ ఇరవై మంది ఎమ్మెల్యేలతో ఢిల్లీ వెళ్లారు. ప్రస్తుతం కేటీఆర్ అండ్ కో ఢిల్లీ పర్యటన రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్ అవుతోంది. ఇటీవల బెయిల్ పిటిషన్ విచారణ సందర్భంగా కూడా సీనియర్ నేతలంతా ఢిల్లీ వెళ్లారు. కానీ ఇప్పుడు ఏకంగా ఇరవై మంది ఎమ్మెల్యేలతో ఎందుకు అన్న చర్చ పార్టీలో జోరుగా సాగుతోంది. ఈ కేసులో ఇప్పటికే మార్చి నుండి కవిత జైల్లో ఉన్నారు. అనారోగ్యంతో ఇబ్బంది కూడా పడుతున్నారు. పైగా ఇదే కేసులో విచారణ చేపట్టిన సుప్రీం ద్విసభ్య బెంచ్ ఢిల్లీ మాజీ డిప్యూటీ సీఎం సిసోడియాకు బెయిల్ కూడా ఇచ్చింది. దీంతో ఈసారి కవితకు బెయిల్ తప్పకుండా వస్తుందని బీఆర్ఎస్ ఆశాభావం వ్యక్తం చేస్తోంది. బెయిల్ ఇచ్చినా రాకున్నా ఇరవై మంది ఎమ్మెల్యేలు వారి అనుచరులతో ఢిల్లీకి ఎందుకు వెళ్తున్నట్లు అన్న చర్చ సాగుతోంది. కవితకు బెయిల్ తిరస్కరిస్తే ఈడీ, సిబిఐ కార్యాలయాల వద్ద బీఆర్ఎస్ ధర్నాలు చేస్తుందన్న ప్రచారం సాగుతున్న మెయిన్ టార్గెట్ కాంగ్రెస్ అని కూడా తెలుస్తోంది. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ Kavitha bail పిటిషన్ పై సర్వత్రా ఉత్కంఠ నడుస్తోంది. ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో అరెస్టై తిహార్ జైల్లో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత బెయిల్ పై నేడు సర్వోన్నత న్యాయస్థానంలో విచారణ జరగనుంది. Delhi liquor policy C B I, E D కేసులో బెయిల్ మంజూరు చేయాలంటూ సుప్రీంకోర్టులో కవిత పిటిషన్ వేశారు. ట్రయల్ కోర్టు, హైకోర్టులు తన బెయిల్ పిటిషన్లను తిరస్కరించడంతో ఆమె సుప్రీంకోర్టును ఆశ్రయించారు. గత విచారణలో ఈడీ కౌంటర్ దాఖలు చేయకపోవడం పట్ల సుప్రీంకోర్టు అసహనం వ్యక్తం చేసింది. అయితే ఇరవై రెండవ తేదీ కల్లా కౌంటర్ దాఖలు చేయాలని ఈడీని సుప్రీంకోర్టు ఆదేశించింది. హైకోర్టులో కేసు డైరీ ఉండగా కౌంటర్ దాఖలు చేసేందుకు ఎందుకు ఆలస్యమైందని ప్రశ్నించింది. Kavitha బెయిల్లో ఇక Kavitha bail పిటిషన్ పై విచారణ జరగనున్న నేపథ్యంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ ఇరవై మంది ఎమ్మెల్యేలతో ఢిల్లీ వెళ్లారు. ప్రస్తుతం కేటీఆర్ అండ్ కో ఢిల్లీ పర్యటన రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్ అవుతోంది. ఇటీవల బెయిల్ పిటిషన్ విచారణ సందర్భంగా కూడా సీనియర్ నేతలంతా ఢిల్లీ వెళ్లారు. కానీ ఇప్పుడు ఏకంగా ఇరవై మంది ఎమ్మెల్యేలతో ఎందుకు అన్న చర్చ పార్టీలో జోరుగా సాగుతోంది. ఈ కేసులో ఇప్పటికే మార్చి నుండి కవిత జైల్లో ఉన్నారు. అనారోగ్యంతో ఇబ్బంది కూడా పడుతున్నారు. పైగా ఇదే కేసులో విచారణ చేపట్టిన సుప్రీం ద్విసభ్య బెంచ్ ఢిల్లీ మాజీ డిప్యూటీ సీఎం సిసోడియాకు బెయిల్ కూడా ఇచ్చింది. దీంతో ఈసారి కవితకు బెయిల్ తప్పకుండా వస్తుందని బీఆర్ఎస్ ఆశాభావం వ్యక్తం చేస్తోంది. బెయిల్ ఇచ్చినా రాకున్నా ఇరవై మంది ఎమ్మెల్యేలు వారి అనుచరులతో ఢిల్లీకి ఎందుకు వెళ్తున్నట్లు అన్న చర్చ సాగుతోంది. కవితకు బెయిల్ తిరస్కరిస్తే ఈడీ, సిబిఐ కార్యాలయాల వద్ద బీఆర్ఎస్ ధర్నాలు చేస్తుందన్న ప్రచారం సాగుతున్న మెయిన్ టార్గెట్ కాంగ్రెస్ అని కూడా తెలుస్తోంది. ఇసుక బీఆర్ఎస్ MLC Kavitha bail petition పై సర్వత్రా ఉత్కంఠ నడుస్తోంది. ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో అరెస్ట్ అయి తిహార్ జైల్లో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత బెయిల్ పై నేడు సర్వోన్నత న్యాయస్థానంలో విచారణ జరగనుంది. Delhi liquor policy, C B I, E D కేసుల్లో బెయిల్ మంజూరు చేయాలంటూ సుప్రీంకోర్టులో కవిత పిటిషన్ వేశారు. ట్రయల్ కోర్టు, హైకోర్టులు తన బెయిల్ పిటిషన్లను తిరస్కరించడంతో ఆమె సుప్రీంకోర్టును ఆశ్రయించారు. గత విచారణలో ఈడీ కౌంటర్ దాఖలు చేయకపోవడం పట్ల సుప్రీంకోర్టు అసహనం వ్యక్తం చేసింది. ఇరవై రెండవ తేదీ కల్లా కౌంటర్ దాఖలు చేయాలని ఈడీని సుప్రీంకోర్టు ఆదేశించింది. సో హైకోర్టులో కేసు డైరీ ఉండగా కౌంటర్ దాఖలు చేసేందుకు ఎందుకు ఆలస్యం అయిందని ప్రశ్నించింది. రైట్, ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా Telangana bureau chief Mahender Reddy phone in ద్వారా అందిస్తారు, లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్ మహేందర్, చెప్పండి, కవితకి బెయిల్ వస్తుందా అంటారా?
ఎస్ సంజన, మొత్తానికి తెలంగాణలో ఇప్పుడు కవిత ఎపిసోడ్స్ పూర్తిగా తెరపీదకు వచ్చింది చెప్పొచ్చు. కవిత లిక్కర్ స్కామ్లో అలాగే మనీ లాండరింగ్ కేసులో అరెస్ట్ అయి తీహార్ జైల్లో నూట యాభై ఆరు రోజులుగా ఆమె తీహార్ జైల్లో ఉన్నారు. ఇప్పటికే బెయిల్ కోసం ఇటు రౌస్ అవెన్యూ కోర్టు కావచ్చు, హైకోర్టు కావచ్చు సంప్రదించిన అయినా కూడా రెండు కోర్టులు కూడా బెయిల్ ఇవ్వడానికి తిరస్కరించాయి. ఇప్పుడు కవిత బెయిల్ కోసం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. సుప్రీంకోర్టు కూడా రెండు విచారణలు చేసింది. ఇప్పటికే ఒకసారి ఆ విచారణలో సిబిఐకి అలాగే ఈడీకి ఆమెకు కౌంటర్ దాఖలు చేయాలంటూ చెప్పాయి. మరి ఒక ఒక విచారణలో కౌంటర్ సిబిఐ దాఖలు చేసినప్పటికీ ఈడీ కౌంటర్ దాఖలు చేయలేదు. అయితే ఈడీ ఇరవై రెండులోగా కౌంటర్ దాఖలు చేయాలన్నట్టుగా సుప్రీంకోర్టు సీరియస్ అయిన నేపథ్యం. మరి ఈడీ కూడా ఈరోజు సిపి ఇటు సిబిఐ అటు ఈడీ రెండు దర్యాప్తు సంస్థలు కూడా కౌంటర్ దాఖలు చేసిన నేపథ్యంలో మరి కవిత కేసుకు సంబంధించినటువంటి ఇప్పటి వరకు ఉన్నటువంటి ఈ బెయిల్ తిరస్కరణలో రెండు కూడా రెండు కోర్టు హైకోర్టు కూడా పూర్తిగా దర్యాప్తు సంస్థలు ఇచ్చినటువంటి రిపోర్ట్ను ఆధారం చేసుకుని బెయిల్ నిరాకరించాయి. మరి ఇప్పుడు కవిత బెయిల్ను ప్రధాన సుప్రీంకోర్టు ఇస్తుందా లేదా అనేది మాత్రం చాలా ఉత్కంఠగా నెలకొంది. ఈ నేపథ్యంలోనే ఆ కవితకు బెయిల్ ఖచ్చితంగా వస్తుంది అని బీఆర్ఎస్ నేతలు భావించారు. ఆ ముఖ్యంగా కవిత సోదరుడు అలాగే మాజీ మంత్రి టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి కేటీఆర్ ఢిల్లీ వెళ్లారు. హరీష్ రావు తో పాటు మొత్తంగా ఇరవై మంది ఎమ్మెల్యేలంతా కూడా ఇప్పుడు ఢిల్లీ వెళ్ళిన నేపథ్యం కనిపిస్తుంది. ఒకవైపు కవితకు బెయిల్ వస్తే కవితకు సంబరాలు చేసుకుంటూ ఆమెను హైదరాబాద్కు తీసుకురావడం ఒకలాగా ప్లాన్ ఉండొచ్చు. లేదు కవితకు బెయిల్ రాకుండా ఉంటే మాత్రం ఈ రెండు దర్యాప్తు సంస్థలకు సిబిఐ ఈడీ వ్యతిరేకంగా నిరసనలు చేసేదానికి కావచ్చు, రెండు విధాలుగా ప్లాన్ చేసుకొని ఢిల్లీకి బయలుదేరారు అనేటట్టు వార్తలు కూడా వినిపిస్తున్న నేపథ్యం. మరోవైపు ఈ రెండు కాకుండా కేవలం రాష్ట్ర ప్రభుత్వం తీరు అవలంబిస్తున్న తీరు పట్ల కేంద్ర కేంద్రంపై కేంద్రానికి విన్నతి వించేందుకే ఎమ్మెల్యేలతో వెళ్లారని మరో మాట వినిపిస్తుంది. ఏదేమైనా సరే Kavitha bail అనేది మాత్రం చాలా ఉత్కంఠగా నెలకొన్న వాస్తవం. అయితే రెండు దర్యాప్తు సంస్థలు కూడా ఇప్పటి వరకు రెవెన్యూ కోర్టుకు కావచ్చు, అలాగే హైకోర్టుకు కావచ్చు, మొత్తంగా కవిత పాత్ర పూర్తిగా ఈ లిక్కర్ స్కామ్లో మనీ లాండరింగ్ వ్యవహారంలో ఖచ్చితంగా ఉంది. వంద కోట్ల రూపాయల ప్రమేయం కూడా ఉంది. అది మేము సీజ్ కూడా చేసిన పరిస్థితి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు కూడా కోర్టుకు సమర్పించిన విషయం. మరి ఈ వంద కోట్ల రూపాయలు అలాగే ఇప్పుడు అప్రూవ్ అయిన వారి వాంగ్మూలాలు దాదాపు వందలాది పేజీల వాంగ్మూలాలన్నీ కూడా ఇప్పుడు విచారణ అంతా కూడా కోర్టుకు ముందు పెట్టింది. మరి ఈ రెండు దఫాలుగా ఈ రెండు కోట్లు కూడా బెయిల్ తిరస్కరించిన నేపథ్యం ఆ సుప్రీంకోర్టులో ఆమె బెయిల్ పిటిషన్ వేసుకోవడం, ఆమె అనారోగ్యరీత్యా సుప్రీంకోర్టులో కూడా బెయిల్ పెట్టుకుంది. మరి ఈ సుప్రీంకోర్టు కూడా ఈ పనిలో కూడా కేవలం కవిత ఆ పిటిషన్ ఆధారం చేసుకోకుండా రెండు దర్యాప్తు సంస్థలు కూడా కౌంటర్ వేయాలని చెప్పిన నేపథ్యం. సో సిబిఐ ముందుగా కౌంటర్ ఇచ్చినప్పటికీ ఈడీ కౌంటర్ కాస్త ఆలస్యం చేసింది. ఈడీ పైన సుప్రీంకోర్టు సీజ్ అవ్వడం, మరి ఈరోజు ఈడీ కూడా కౌంటర్ దాఖలు చేయబోతుంది. మరి ఈ రెండు దర్యాప్తు సంస్థలు పూర్తి బలంగా పూర్తిగా అన్ని ఆధారాలతో సహా పూర్తిగా కోర్టు ముందు పెట్టే అవకాశం కనిపిస్తుంది. మరి సుప్రీంకోర్టు ఏం తీర్పు ఇవ్వబోతుంది? కవిత బయటపడుతుందా, జైల్లోనే ఉంటుందా? కవిత బయటపడితే మరి టీఆర్ఎస్ సంబరాల కోసం ఇరవై మంది ఎమ్మెల్యేలు వెళ్ళారని ఒక వార్తలు వినిపిస్తున్నాయి. కవిత బెయిల్ రాకపోతే నిరసనలు చేస్తామన్నట్టు, అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేశారంటూ చెప్పేదానికి ఇటు ప్లాన్ చేసుకున్నట్టు తెలుస్తుంది. సో ఏదేమైనా సరే ఢిల్లీకి మాత్రం ఇరవై ఎనిమిది ఎమ్మెల్యేలు వెళ్ళడం, ఎమ్మెల్యేలు పూర్తిగా వెళ్ళడం, మరోపక్క ఈరోజు కవితకు బెయిల్ వస్తుందా రాదా, ఒకవేళ రాకపోతే మాత్రం ఇక ఈ దర్యాప్తు పూర్తిగా కొనసాగే వరకు కవిత జైల్లో ఉండే అవకాశం ఉన్నట్టుగా కూడా ఇటు లీగల్లో కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఏదేమైనా ఖచ్చితంగా ఈరోజు కవితకు బెయిల్ వస్తుంది అన్నటువంటి బలమైన విశ్వాసంతో ఇటు బీఆర్ఎస్ నేతలు అయితే ఉన్నారు. మరి మరి కొద్దిసేపట్లో ఈ ఉత్కంఠకు తెర పడనుంది. సంజన,
అయితే కవితకు బెయిల్ తిరస్కరిస్తే ఈడీ, సిబిఐ కార్యాలయాల వద్ద అంటే బీఆర్ఎస్ ధర్నాలు చేస్తుందన్న ప్రచారం సాగుతున్నా అంటే మెయిన్ టార్గెట్ కాంగ్రెస్ అని కూడా తెలుస్తోంది. అంటే దీనిపై ఎలా చూడొచ్చు?
ఖచ్చితంగా మొదట కవిత అరెస్ట్ అయిన నేపథ్యంలో బీజేపీ కుట్ర అని బలంగా వాదించే ప్రయత్నం చేశారు. కానీ తెలంగాణ ప్రజలు ఎవరు కూడా విశ్వసించలేరు. దీంట్లో పూర్తిగా అప్రూవల్గా అరుణ్ పిల్లై కావచ్చు, వీళ్ళందరూ కూడా ఇచ్చిన వాంగ్మూలాలు కావచ్చు, అప్రూవల్గా మారిన విధానాలు కావచ్చు, వంద కోట్ల రూపాయల వ్యవహారంలో జరిగిన తీరు కావచ్చు, ఇవన్నీ కూడా తెలంగాణ చైతన్య సమాజం అంతా కూడా చూసింది. కవితకు వీళ్ళకు పదివేళ్ల పాటు అవకాశం ఇస్తే, పరిపాలించమని అవకాశం ఇస్తే వీళ్ళు డబ్బులు, వీళ్ళు వ్యాపారాల కోసం లిక్కర్ పాలసీలు, ప్రజలను చంపేటువంటి ఈ మద్యం ఈ మద్యం కుంభకోణాల్లో వీరు ఒక బాధ్యతారహితమైనటువంటి ఒక ముఖ్యమంత్రి కూతురుగా ఉండి ఈ మద్య నిషేధం కోసం పోరాల్సింది మద్యం కుంభకోణంలో ఉంది కాబట్టి వీళ్ళే ఇంతగా తప్పు చేశారన్నట్టుగా తెలంగాణ ప్రజలు భావించారు. ఆ రకంగా వారికి ఓటమిని పూర్తిగా గిఫ్ట్గా ఇచ్చిన పరిస్థితి. మరి ఇప్పుడు మొత్తానికి బెయిల్ అనేది మద్యం కుంభకోణంలో పూర్తిగా కుంభకోణం జరిగింది వాస్తవం. సౌత్ నుంచి ఒకే ఒక మహిళ పాత్ర దీంట్లో ఉండడం, అయితే ఈ దీంట్లో కాస్త బీఆర్ఎస్కు ఊరట కూడా వచ్చి మనీష్ సిసోడియా, ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా బెయిల్ రావడం ఈ విషయంలో, అలాగే కవిత కూడా బెయిల్ వస్తున్నటువంటి ఒక నమ్మకంతో వాళ్ళు అయితే ఉన్నారు. మరి రెండు దర్యాప్తు సంస్థలు మాత్రం చాలా పటిష్టంగా ఈ వివరణలన్నీ కూడా ఈ కేసులో ఇన్నాళ్ళుగా ఎంక్వైరీ చేసిన విషయాలన్నీ కూడా సుప్రీంకోర్టు ముందు పెట్టబోతున్నారు. మరి దీని కౌంటర్ దాఖలు చేయబోతున్నారు. మీ కౌంటర్ దాఖలు బట్టి మరి కోర్టు ఇమీడియట్లీ ఈరోజు బెయిల్ ఇస్తుందా లేదా మరొక వాయిదా వేసే అవకాశం ఉందా? ఈ రెండు కూడా కాస్త జరిగితే మాత్రం బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఇరవై మంది వెళ్ళి ఢిల్లీలో ఏం చేయబోతున్నారు? ఇవన్నీ కూడా ఒక హాట్ హాట్ చర్చగా అయితే సాగుతున్నాయి. మరి కొద్ది నిమిషాల్లో అనుకోవచ్చు వీటన్నిటిపైన కూడా ఒక తెరపడే అవకాశం కనిపిస్తుంది.
ఎస్ మహేందర్, ఎప్పుడు లేని విధంగా అంటే కేటీఆర్ ఇరవై మంది ఎమ్మెల్యేలతో ఢిల్లీ వెళ్తున్నారు. అంటే అప్డేట్ ఏంటి అండ్ దీనికి ఎలా చూడవచ్చు అంటారు?
బీఆర్ఎస్ మాత్రం బీఆర్ ఇరవై మంది ఎమ్మెల్యేలను ఢిల్లీకి తీసుకెళ్లడంలో ఎజెండా ఏందనేది ఏది కూడా చెప్పలేదు. మరి దీంట్లో రకరకాల అనుమానాలు వస్తున్నాయి, రకరకాల చర్చలు కూడా సాగుతున్నాయి. ముఖ్యంగా కవిత అంశంలోనే వెళ్ళినట్టుగా తెలుస్తుంది. కవితకు బెయిల్ వస్తే ఇరవై మంది ఎమ్మెల్యేలు స్వాగతం పలుకుతారంటూ ఒక వార్తలు అయితే పుకార్లుగా వినిపిస్తున్నాయి. లేని పక్షాన ఢిల్లీ ఇటు రెండు దర్యాప్తు సంస్థల ఈడీ, సిబిఐ కార్యాలయం ముందు నిరసనలు చేయడానికి తీసుకెళ్లారు కాబట్టి అని అన్నట్టు తెలుస్తుంది. మరి అక్కడ ఇంటెలిజెన్స్ కూడా అలర్ట్ అయిన పరిస్థితి. మరి ఇలాంటి నిరసనలకు అక్కడ ఏవి తావైతే ఉండదని భావిస్తున్నారు. మరోపక్క ఈ రెండు కూడా కాదు, కేవలం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వంలో అవలంబిస్తున్న తీరును కేంద్ర ప్రభుత్వానికి తెలియజేయడానికి నిరసన వ్యక్తం చేయడానికి వెళ్లారన్నట్టుగా మూడో విషయం కూడా వినిపిస్తుంది. సో ఇరవై మంది ఎమ్మెల్యేలు ఎందుకు వెళ్లారనేది ఒక ఎజెండా మాత్రం ఇటు బీఆర్ఎస్ నేతల నుంచి, బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా ఎవరు కూడా తెలియని పరిస్థితి. మరి వీళ్ళు ఎందుకు వెళ్ళారు? మరి వెళ్తే నిజంగా అందరూ అనుకున్నట్టుగానే ఈ రెండు కవితకు స్వాగతం బెయిల్ వస్తే, రాకపోతే విమర్శలు ఇటు ఈడీ సిబిఐ ముందు నిరసనలు చేయడం, లేదు అంటే ఈ రెండు కాకుండా కాంగ్రెస్ పార్టీ పైన కేంద్ర టార్గెట్ కాంగ్రెస్గా వెళ్ళారు. ఇవేనే చర్చ అయితే హాట్ హాట్గా సాగుతుంది. సో ఇది మొత్తానికి టీఆర్ఎస్ ఈరోజు నేడు బీఆర్ఎస్ అధినేత కూతురు కేసీఆర్ కూతురు కవిత బయటకు పడుతుందా లేక ఈ లిక్కర్ స్కామ్లో బెయిల్ రాకపోతే మాత్రం ఇక జైల్లోనే మగ్గుతుందా అనే దానిపైన సస్పెన్స్ చెప్పచ్చు.
Right, thank you for the updates Mahender.